హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే టికెట్లపై కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక వారందరికీ డెబ్బై ఐదు శాతం రాయితీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము.
ఇక ప్రపంచంలోనే భారతీయ రైల్వే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్. ఇక దేశంలోనే చాలా వరకు ప్రాంతాలను ప్రజలను అత్యంత సురక్షితంగా తక్కువ ఖర్చుతో ప్రయాణించే అవకాశం కల్పిస్తుంది భారతీయ రైల్వే. ఇక భారతీయ రైల్వే ప్రయాణికులకు అనేక సౌకర్యాలను అందిస్తుంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు డెబ్బై ఐదు శాతం వరకు టికెట్ రాయితీని అందిస్తుంది. ఇక ఈ రాయితీ ఒక్కసారి మాత్రమే కాకుండా అవసరమైన ప్రతిసారి కూడా వర్తిస్తుంది. మరి ఈ రాయితీల గురించి పూర్తి వివరాలను ఒక్కసారి చూద్దాం. ఇక భారతీయ రైల్వే ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు జనరల్ క్లాసు అలాగనే స్లీపర్ త్రీ ఏసీ టికెట్లపై డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ లభిస్తుంది. ఈ వర్గాల్లో ప్రధానంగా ఇతరుల సహాయం లేకుండా ప్రయాణించలేని ప్రయాణికులకు మాత్రమే కాకుండా వారికి సహాయంగా వెళ్ళే వ్యక్తికి కూడా రాయితీ లభిస్తుంది. ఇక మానసిక పరిస్థితి సరిగ్గా లేనివారు, అంధులు, శారీరక దివ్యాంగులకు డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే సహాయకుడిగా వెళ్ళే వ్యక్తికి కూడా అదే రాయితీ లభిస్తుంది. ఇక భారతీయ రైల్వేస్లో పేరొందిన శతాబ్ది, రాజధాని వంటి ప్రత్యేక రైళ్లలో three A C, A C chair car కోచ్లకు ఇరవై ఐదు శాతం వరకు రాయితీ లభిస్తుంది. అలాగే ఇతర ఎక్స్ప్రెస్ రైళ్లలో కూడా వన్ ఏసీ, టూ ఏసీ క్లాసులకు యాభై శాతం వరకు రాయితీ లభిస్తుంది. ఇక భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం పూర్తిగా వినకుండా మాట్లాడకుండా ఉండే ప్రయాణికులకు యాభై శాతం రాయితీ లభిస్తుంది. ఇక వీరికి తోడుగా ప్రయాణించే వ్యక్తికి కూడా అదే రాయితీ వర్తిస్తుంది. అలాగే క్యాన్సర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, టీబీ, గుండె సంబంధిత వ్యాధులు, హిమోఫిలియా, ఎయిడ్స్, ఆస్టోమీ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడే రోగులకు కూడా భారతీయ రైల్వే యాభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ అందిస్తుంది. ఇక ఈ రాయితీ పొందాలంటే ప్రభుత్వ ఆసుపత్రుల నుండి ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. ఇక వీరితో పాటు పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులకు ఎడ్యుకేషన్ టూర్ నిర్వహిస్తే వారికి కూడా యాభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ అందిస్తున్నారు. ఈ రాయితీ మీకు వర్తిస్తుందో లేదో తెలుసుకోవాలంటే భారతీయ రైల్వే అధికారిక website H T T P S slash slash W W dot Indian railway dot government dot ఇన్కి వెళ్ళి తనిఖీ చేసుకోవచ్చు. అక్కడ టికెట్ బుకింగ్ సమయంలో ఈ రాయితీ కోసం ఎలా దరఖాస్తు చేయాలో వెబ్సైట్లో స్పష్టంగా తెలుపబడింది.